ప్రభునందు ప్రియులారా, ప్రభువు నామమున మీకు వందనములు. ఈరోజు మన దేవుని యొక్క వాక్య ధ్యానము ప్రసంగి గ్రంథము పదవ అధ్యాయము నాలుగవ వచనము. ఏలువాడు నీ మీద కోపపడిన ఎడల నీ ఉద్యోగము నుండి నీవు తొలగిపోకుము. ఓర్పు గొప్ప ద్రోహ కార్యములు జరగకుండా చేయును. దేవుడి ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, ఈనాడు ఎవ్వరిలోనూ వంద శాతము ఓర్పుని మనము చూడలేదు. ఓర్పు, సహనము, తగ్గింపు, దీర్ఘశాంతము, ప్రేమ, క్షమాపణ, దయ లేకపోవట వలన అపవాది తన కోపాన్ని ఆధారము చేసుకుని అనేక వ్యక్తులను, కుటుంబాలను, సంఘాలను, సమాజాలను, దేశ దేశాలను పాడు చేస్తున్నాడు. కోపపడే వారిలో నుండి వచ్చే మాటలు అగ్ని బాణాల్లాగా దూసుకుపోతాయి. విన్నవారు విలవలలాడిపోతూ ఉంటారు. కోపమొచ్చి కొడితే శరీరానికి దెబ్బ తగులుతుంది గాని మాట వలన అది ఎన్నటికీ మాయని గాయమే. సామెతల గ్రంథము పన్నెండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనాన్ని గమనిస్తే, మాటలు మనిషి యొక్క మనసుకు తగులుతాయని, అవి కత్తిపోటు వంటివని సెలవిస్తూ ఉన్నాడు. ఆ మాటలు తట్టుకోలేక, అనగా సహించలేక అనేక మంది అనేక అగాత్యాలకు పాలుపడుచూ ఉన్నారు. ఇతరుల నుండి వచ్చే మాటలకైనా చేష్టలకైనా ఎలాంటి అగ్ని బాణాలైనా ఆర్పగలే శక్తి ఓర్పుకు మాత్రమే ఉంది. అలాంటి ఓర్పు మనకుందా? పరిశీలించుకుందామా? మన ప్రభువే మనకు మాదిరి. ఆయనను కొట్టారు, అయితే ఆయన తిరిగి మాట్లాడలేదు. ఆయనను తిట్టారు, ఎన్నెన్నో అపనిందలు వేశారు, ముఖము మీద ఉమ్మి వేశారు, గడ్డము పెరికి బాధించారు, కొరడాలతో కొట్టారు, తన్నినారు. ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఆయన ఓర్పుకు నిదర్శనమే. తండ్రి, వీరేమి చేయుచున్నారు, వీరు ఎరగరు గనక వీరిని క్షమించుమని ప్రార్థన చేశాడు ప్రభు. రోమాపత్రిక పన్నెండవ అధ్యాయము పన్నెండు మరియు పద్నాలుగు వచనాలు గమనిస్తే, శ్రమయందు ఓర్పు గలవారై మిమ్మల్ని హింసించు వారిని దీవించుడి, దీవించుడు గాని శపింపవద్దు, కీడుకు ప్రతికీడవనికి చేయవద్దు, సమస్త మనుషులతో సమాధానముగా ఉండుడి, కీడు వలన జయింపబడక మేలు చేత కీడును జయించుమని వాక్యము సెలవిస్తూ ఉన్నది. అలాగనే ప్రకటన గ్రంథము మూడవ అధ్యాయం పదవ వచనములో, నీవు నా ఓర్పు విషయమై వాక్యమును కొంటివి గనుక భూ నివాసులను శోధించుటకు లోకమంతటి మీదికి రాబో శోధన కాలములో నేను నిన్ను కాపాడదనని ప్రభు సెలవిస్తూ ఉన్నాడు.
ఓర్పు అన్న మాట చిన్న మాట అయినా పెద్ద కార్యాలు చేస్తుంది. మీ ఓర్పు ద్వారా మిమ్మల్ని మీరు అనేక మందిని కాపాడిన వారవుతారు. కనుక ప్రియులారా, మీకు కోపం వచ్చినప్పుడు మౌనంగా ఉండుటే ఓర్పుకు నిదర్శనం. రెండు చేతులు కట్టుకొనవడమే నేర్పుకు నిదర్శనం. అలాగు చేసి విజయాన్ని సాధించుకుందాం. కోపము మానము, ఆగ్రహము విడిచిపెట్టుము, అది కీడికే కారణమని గ్రహించుము. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించుడుగాక.